ముందుగా ఫస్ట్ మనం చూసినట్టయితే తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2024 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనవి ఏంటివి? సో చూసినట్లయితే మనకు తెలంగాణ జిఎస్విఏలో వివిధ రంగాల వాటా అయితే ఇవ్వడం జరిగింది. వాటిలో ఏవి సరైనవి అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ సేవల రంగం వాటా 65.7%, ఆప్షన్ బి వ్యవసాయ రంగం వాటా 15.8%, ఆప్షన్ సి పరిశ్రమల రంగం 18.5. సో చూసుకున్నట్లయితే మనకు తాజాగా ఏదైతే వచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఉందో దాని ప్రకారం తెలంగాణ జిఎస్విఏలో సేవల రంగం వాటా 65.7% సరైందే. నెక్స్ట్ వ్యవసాయ రంగం వాటా 15.8 సరైందే. అదేవిధంగా పరిశ్రమల రంగం వాటా 18.5 సరైంది. సో ఈ మూడు కూడా సరైనవి అన్నమాట. తెలంగాణ జిఎస్విఏలో ఈ మూడు రంగాల వాటా అన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ ఏబిసి సరైంది. Option 3 is the right answer. Next one, 2014తో పోల్చినప్పుడు తెలంగాణ తలసరి ఆదాయం ఎంత శాతం పెరిగింది? సో 2014తో పోల్చినప్పుడు 2024 నాటికి తెలంగాణ తలసరి ఆదాయం ఎంత శాతం పెరిగింది అంటున్నాడు, ఎంత ఉంది అని అడగట్లేదు. ఆప్షన్ 1 220%, ఆప్షన్ 2 250%, ఆప్షన్ 3 280%, ఆప్షన్ 4 290%. సో 2014లో తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 1,24,104 రూపాయలు. 2014లో తలసరి ఆదాయం ఇంత ఉంది. సో 2024 వచ్చేసరికి తలసరి ఆదాయం ఎంత పెరిగిందంటే, ఎంతకు ఉందంటే 3,47,299 రూపాయలు ఉంది. ఓకేనా? సో ఎంత శాతం ఇంప్రూవ్మెంట్ ఉందని అడుగుతున్నారు, ఎంత శాతం పెరిగిందని అడుగుతున్నారు. 280% పెరిగింది, దాదాపుగా 279.8% అంటే రౌండ్ ఫిగర్ చేయడం జరిగింది. 280%కి అయితే పెరగడం జరిగింది తెలంగాణ యొక్క తలసరి ఆదాయం. ఓకేనా? తెలంగాణ వచ్చినప్పుడు ఎంత ఉంది తలసరి ఆదాయం? 1,24,104 రూపాయలు ఉంటే ప్రస్తుతం తెలంగాణ తలసరి ఆదాయం, మోస్ట్ ఇంపార్టెంట్, తెలంగాణ తలసరి ఆదాయం స్టాటిస్టిక్ ఏదైతే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఉందో దాని ప్రకారం 3,47,299 రూపాయలు. ఓకేనా? 280% అయితే పెరిగింది. లాస్ట్ ఇయర్ ఎంత ఉండంటే 3,12,000 చిల్లర ఉండే, 3,12,000 చిల్లర ఉంటే ప్రస్తుతం అయితే దాదాపు ఒక 35,000 వరకు అయితే పెరిగింది. ఓకేనా? 2023లో 3,12,000 దగ్గరలో ఉండే. ఓకేనా? దాదాపుగా 35,000 అయితే పెరిగింది లాస్ట్ ఇయర్తో పోల్చినప్పుడు తెలంగాణ తలసరి ఆదాయం. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలులో తొలి 3 స్థానాల్లో ఉన్న జిల్లాల వరుస క్రమం. సో మనకు తెలంగాణలో 33 జిల్లాలు అవుతున్నాయి, అందరు తెలిసిందే. సో దీంట్లో భాగంగా మనకి ఏదైతే ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఉందో ఈ పథకం అమలులో తొలి 3 స్థానాలు ఉన్న జిల్లాల వరుస క్రమం అడుగుతున్నాడు. Option A Bhuvanagiri, option B Siddipet, option C Karimnagar. So ఈ మూడు అయితే మనకు టాప్ 3లో ఉన్నాయి. సో వాటి వరుస క్రమం అడుగుతున్నాడు. ఏబీసీనా, ఏసీబీనా, బీఏసీనా, సిఏబీనా? సో మనకు చూసుకున్నట్లయితే తెలంగాణలో మోస్ట్ ఇంపార్టెంట్ తాజా నివేదికల ప్రకారం చూసుకున్నట్లయితే తెలంగాణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలులో టాప్ 1లో భువనగిరి ఉంది. ఓకేనా? ఫస్ట్ ప్లేస్లో భువనగిరి ఉంటే రెండో స్థానంలో కరీంనగర్ ఉంది. ఆ తర్వాత మూడో స్థానంలో సిద్దిపేట ఉంది. ఓకేనా? తెలంగాణలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలులో తొలి 3 స్థానాలు ఉన్న జిల్లాలేవి? భువనగిరి, కరీంనగర్, సిద్దిపేట. అట్టడుగు స్థానంలో ఉన్న జిల్లా ఏది? మేడ్చల్ మల్కాజ్గిరి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, తాజా అవుట్లుక్ ప్రకారం 2024లో తెలంగాణ జిఎస్డిపిలో వ్యవసాయ రంగం వాటా ఎంత శాతం పెరిగింది? అదేవిధంగా ప్రస్తుతం ఉన్న వాటా ఎంత? 2% పెరిగింది, 3% పెరిగింది, 4% పెరిగింది, 5% పెరిగింది. 2023తో పోల్చినప్పుడు 24లో వ్యవసాయ రంగం యొక్క వాటా 4% పెరిగింది. ఓకేనా? 22-23తో పోల్చినప్పుడు 23-24కు వచ్చేసరికి వ్యవసాయ రంగం వాటా జిఎస్డిపిలో 4%కి అయితే పెరగడం జరిగింది. 22-23 ఆర్థిక సంవత్సరంలో ఎంత ఉందంటే వ్యవసాయ రంగం వాటా అంటే 2,03,247 కోట్లుగా ఉంది, లక్షల కోట్లుగా ఉంది. ఓకేనా? అదే 2023-24 వచ్చేసరికి 2,11,422 కోట్లుగా ఉంది వాటా అనేది, వ్యవసాయ రంగం వాటా అనేది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. 4% వాటాను కలిగి ఉంది, పెరిగి ఉందన్నమాట వ్యవసాయ రంగం అనేది. ఓకేనా? Next one, Telangana socio economic outlook ప్రకారం తెలంగాణలో తలసరి గుడ్ల లభ్యత ఎంత? సో మనకు తలసరి గుడ్ల లభ్యత అడుగుతున్నారు పర్ యానం. సో తెలంగాణలో తలసరి గుడ్ల లభ్యత చూసుకున్నట్లయితే ఈ ఇయర్కి వచ్చేసరికి తాజా నివేదికల ప్రకారం 392గా ఉంది. తలసరి గుడ్ల లభ్యత 392గా ఉంది. సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారం తెలంగాణలో తలసరి గుడ్ల లభ్యత ఎంత అని అడగవచ్చు, 392. Most important, option 3 is the right answer. Next one, Telangana socio economic outlook ప్రకారం తెలంగాణలో తలసరి మాంసం లభ్యత ఎంత? ఇది కూడా ఇంపార్టెంట్. ఆప్షన్ 1 20.56 కిలోలు, ఆప్షన్ 2 24.98 కిలోలు, ఆప్షన్ 3 23.97 కిలోలు, ఆప్షన్ 4 26.98 కిలోలు. సో చూసుకున్నట్లయితే తెలంగాణలో తలసరి మాంసం లభ్యత చూసుకున్నట్లయితే తాజా నివేదికల ప్రకారం 23.97 కిలోలు. తలసరి మాంసం లభ్యత ఎంత? 23.97 కిలోలు. ఓకేనా? గుడ్ల లభ్యత ఎంత? 392. గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ జిఎస్డిపి వృద్ధి రేటు పరంగా ఎన్నో స్థానంలో ఉంది? సో ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ జిఎస్డిపి వృద్ధి రేటు పరంగా, జిఎస్డిపిలో వృద్ధి రేటు పరంగా మూడో స్థానంలో ఉంది, మూడో స్థానం కలిగింది. ఫస్ట్ ప్లేస్లో తమిళనాడు, సెకండ్ ప్లేస్లో యూపీ, థర్డ్ ప్లేస్లో తెలంగాణ ఉంది. ఎంత వృద్ధి రేటును కలిగి ఉంది జిఎస్డిపి వృద్ధి రేటును అంటే తెలంగాణ ఈ ఇయర్ వచ్చేసి 11.9% కలిగి ఉంది. 11.9% వృద్ధి రేటును నమోదు చేసింది జిఎస్డిపిలో తెలంగాణ. ఈ వృద్ధి రేటు పరంగా, జిఎస్డిపి వృద్ధి రేటు పరంగా తెలంగాణ మూడో స్థానంలో నిలిచింది ప్రస్తుత ధరల వద్ద. అదేవిధంగా మనకు స్థిర ధరల వద్ద ఏడో స్థానంలో ఉంది. ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. స్థిర ధరల వద్ద ఏడో స్థానంలో ఉంటే ప్రస్తుత ధరల వద్ద మూడో స్థానంలో ఉంది తెలంగాణ జిఎస్డిపి వృద్ధి రేటు పరంగా. నెక్స్ట్ వన్, ప్రస్తుత ధరల వద్ద భారతదేశ జీడిపిలో తెలంగాణ వాటా. మోస్ట్ ఇంపార్టెంట్, భారతదేశ జీడిపిలో తెలంగాణ వాటా ఎంత అడుగుతున్నారు ప్రస్తుత ధరల ప్రకారం. Option 1 4.8, option 2 4.9, option 3 5.0, option 4 5.1. ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ వాటా భారతదేశ జీడిపిలో 5.0, 5.0, 5% వాటాను కలిగి ఉంది భారతదేశ జీడిపిలో తెలంగాణ రాష్ట్రం. గత సంవత్సరం చూసుకున్నట్లయితే ఇది 23-24 ఫైనాన్షియల్ ఇయర్ అనమాట. ఓకేనా? సో మనకు 22-23 ఇయర్కి వచ్చేసరికి 4.9%, 1% పెరిగింది వాటా, తెలంగాణ వాటా భారతదేశ జీడిపిలో. Next one, Telangana socio economic outlook 2024 ప్రకారం జూలై 12 నాటికి, ఓకేనా, జూలై నాటికి అని గుర్తుపెట్టుకోండి. జూలై నాటికి తెలంగాణలోని ఎన్ని గ్రామాలు ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా గుర్తింపు పొందాయి? మోస్ట్ ఇంపార్టెంట్, తాజా అవుట్లుక్ ప్రకారం జూలై నాటికి తెలంగాణలో ఎన్ని గ్రామాలు ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా గుర్తింపు పొందాయని అడుగుతున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్, 8990 గ్రామాలు తెలంగాణలోని గ్రామాలు ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా గుర్తింపు పొందాయి. ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా గుర్తింపు పొందడం జరిగింది. ఎప్పటి వరకు అని అడిగినట్లయితే గుర్తుపెట్టుకోండి, జూలై నాటికి, జూలై 12 నాటికి ఈ రిపోర్ట్ అనేది ఉంది. 8990. ఓకేనా? ఇన్ కేస్ మనకు ఆగస్టు సెప్టెంబర్ నాటికి అడిగితే మారవచ్చు. ప్రస్తుతం అయితే జూలై 12 నాటికి తెలంగాణలో ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలు 8990 గ్రామాలు. ఇంపార్టెంట్, అడగవచ్చు. నెక్స్ట్ వన్, తెలంగాణలో ప్రసూతి మరణాల రేటు ఎంత? సో తాజా అవుట్లుక్ ప్రకారం తెలంగాణలో ప్రసూతి మరణాల రేటు ఎంత అడుగుతున్నారు. 43, 55, 78, 97. సో తెలంగాణలో ప్రసూతి మరణాల రేటు 43గా ఉంది. 43గా ఉంది ప్రసూతి మరణాల రేటు. ఎంత లెక్కిస్తారంటే 1 లక్షకు లెక్కించడం జరుగుతుంది ప్రసూతి మరణాల రేటును. సో భారతదేశం ఇదే టైంలో భారతదేశం వచ్చేసి 97 ప్రసూతి మరణాలు కలిగి ఉంది. అంటే భారతదేశంతో పోల్చినప్పుడు తెలంగాణలో ప్రసూతి మరణాల రేటు చాలా తక్కువగా ఉంది. ఓకేనా? 43 కలిగి ఉంటే తెలంగాణ ప్రసూతి మరణాల రేటు భారతదేశం ఓవరాల్గా 97 కలిగి ఉంది. ఓకేనా? Option 1 is the right answer. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా ఇంపార్టెంట్ బిట్స్. మరొక ఇంపార్టెంట్ వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్తో పాటు మనకు క్లాసెస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రీ ఆన్లైన్ టెస్టులు గ్రూప్ 2కు గ్రూప్ 3కి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే మన వెబ్సైట్ని విజిట్ చేయండి. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదన్నట్లయితే గూగుల్లో telugueducation.in అని సెర్చ్ చేయండి, మీకు మన వెబ్సైట్ కనిపిస్తుంది. అక్కడ ఫస్ట్ సెక్షన్ ఉంటుంది ఆన్లైన్ టెస్ట్లని. మీరు ఫ్రీగా ఎటువంటి డబ్బులు చెల్లించకుండా ఫ్రీగా రాసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you, thank you so much.